To Vanitha Computer Embroidery అండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మనమైతే ఈరోజు వచ్చి డోలా సిల్క్ శారీస్ అయితే చూస్తున్నామండి. ఫాస్ట్గా కంటిన్యూ చేసేస్తాను, ఎందుకంటే తొందరగా ఫినిష్ చేసేస్తాను లైవ్ అన్నది. పక్కనే వెంకటేశ్వర స్వామి గుళ్ళో అయితే కళ్యాణం జరుగుతుందండి. పొద్దున్నుంచే స్పీకర్స్ ఖాళీ లేవు, అందుకే నిన్న కూడా లైవ్ చేయలేదు నేను. ఇప్పుడైతే ఫాస్ట్గా అన్నది చూపించేస్తానండి, ఎందుకంటే ఇంకా నైట్ వరకు కూడా కళ్యాణం జరుగుతూనే ఉంటుంది. ఇప్పుడు ఆల్రెడీ స్టార్ట్ అవుతుంది. ఇది వచ్చి డోలా సిల్క్ శారీ అండి. చాలా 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 బాగుంటాయి శారీస్ వచ్చి. ఇవైతే మీకు ఎన్ని కావాలంటే కూడా అన్ని రెడీగా ఉంటాయండి. ఇవి వచ్చి మనకి పర్పుల్ కలరు, ఎల్లో కలర్ బోర్డర్తో అయితే వస్తుంది చూడండి. శారీ వచ్చి మీకు శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది చూడండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లైవ్కి వచ్చేసండి. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ అండి. ఇది వచ్చి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది వచ్చి బయట ఛానల్లో అయితే మీకు ఎయిట్ ఫిఫ్టీ వరకు ఉన్నది. ఇది శారీ వచ్చి శారీ లుక్ అంతా కూడా ఇలా ఉంటుంది చూడండి. ఎందుకంటే మనకు ఇప్పుడు కళ్యాణం స్టార్ట్ అయిందంటే నైట్ వరకు కూడా ఇంకా ఖాళీ అవ్వదు. చూస్తున్నారు కదా, శారీ లుక్ అంతా కూడా ఇలా ఉంటుంది. నేను శారీ అయితే ఇలా ఓపెన్ చేశాను చూడండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మీకు కింద బోర్డర్ వచ్చి ఎల్లో కలర్ బోర్డర్ అయితే వచ్చేస్తుందండి. పైన అంతా కూడా మనకి ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేస్తుంది చూడండి. శారీ అంతా కూడా మంచి లుక్ అయితే ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫాస్ట్గా అయితే తీసేసుకోవచ్చండి. తొందరగా అయితే ఫినిష్ చేసేస్తానండి లైవ్ వచ్చి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే ఫాస్ట్గా లైవ్కి అయితే వచ్చేసేయండి, ఎందుకంటే కళ్యాణం స్టార్ట్ అవుతే మళ్ళీ ఇంకా నాకు నైట్ వరకు కూడా స్పీకర్స్ వినిపిస్తూ ఉంటాయి. డోలా సిల్క్ శారీలో మంచి బోర్డర్ కూడా మంచి షైనింగ్ అయితే ఉంటుంది, మీరు చూడొచ్చు. జరీ బోర్డర్ అండి, జరీ వీవింగ్ వచ్చేసింది. ఇదంతా కూడా జరీ వీవింగ్ వచ్చింది చూడొచ్చు మీరు. నేను స్టార్ట్ అయ్యే చేసాకైతే స్పీకర్స్ అయితే ఆన్ చేశారు, లేకపోతే లైవ్ ఆఫ్ చేసేద్దామా అని చూస్తున్నా. ఇది వచ్చి జరీ బోర్డర్ చూడండి, ఎల్లో కలర్ బోర్డర్ వచ్చింది. మనకు శారీ అంతా కూడా మొత్తం లుక్ అయితే అలా ఉంటుంది చూడండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇంకా లైవ్ టైం అన్నది ఎవరికి తెలియదు కదా. ఇంకా చూస్తున్నారు కదా, బ్లౌజ్ కూడా ఎల్లో కలర్ వస్తుందండి, పౌటంచ్ కూడా ఎల్లో కలర్ వస్తుంది. చాలా చాలా బాగుంది. ఇందులో మీకు అంతా ఒకటే కలర్ ఉంటుందండి. శారీస్ అన్ని కలర్స్ అన్నీ కూడా సేమ్ కలరే ఉంటుంది, ఒకటే కలర్ వస్తుంది. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుకింగ్ చేసుకోవచ్చండి. క్లాత్ వచ్చి చాలా చాలా స్మూత్గా ఉందండి క్లాత్, మీరు చూడొచ్చు. ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది. క్లాత్ అయితే వెరీ అసలు ఎంత స్మూత్ అనుకున్నారు, అసలు క్లాత్ అయితే చాలా చాలా స్మూత్గా అయితే ఉందండి. చాలా చాలా బాగుందండి శారీ అంతా కూడా మీకు ఇలాగే ఉంటుంది. మీకు బ్లౌజ్ కూడా చూపిస్తాను నేను.
పళ్ళు వచ్చి ఇలా ఉంటుంది చూడండి. మీకు బ్లౌజ్ వచ్చి ఇలా ఎల్లో కలర్ అయితే వచ్చేసింది చూడండి. బ్లౌజ్ వచ్చి ఎల్లో కలర్ వచ్చింది. బ్లౌజ్ వచ్చి ఇలా ఉంటుంది చూడండి. బ్లౌజ్ వచ్చి ఇలా ఉంటుంది చూడండి. ఇందులో అయితే మొత్తం కలర్స్ అన్నీ కూడా సేమ్ కలరే ఉంటుందండి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకోవచ్చండి. పర్పుల్ కలర్ ఇప్పుడు ట్రెండింగ్ కలర్ అండి. ఇది వచ్చి ట్రెండింగ్ కలర్ అండి. ఇదైతే మంచి ట్రెండింగ్లో నడుస్తుంది పర్పుల్ కలర్. అందరూ కూడా ఇదే కలర్ కావాలని అప్పుడే మేము తెస్తాం కూడా సోల్డ్ అవుట్ అయిపోయినాయండి. మళ్ళీ తెప్పించాను నేను స్టాక్. ఇది శారీ లుక్ అంతా కూడా ఇలా ఉంటుంది. చాలా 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 బాగుంటుందండి. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే ఆర్డర్ పెట్టేసుకోండి. ఎన్ని శారీస్ అన్నా ఉంటాయి. మీరు టెన్ పెట్టుకున్నా, ట్వంటీ పెట్టుకున్నా, హండ్రెడ్ పెట్టుకున్నా కూడా ఈ శారీస్ రెడీగా ఉంటాయి. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా పెట్టేసుకోండి మ్యామ్. ఎందుకంటే నేను తొందరగా ఫినిష్ చేసేస్తాను లైవ్. నిన్న కూడా లైవ్ చేద్దామంటే నిన్న అంతా కూడా స్పీకర్స్ అన్నది బంద్ చేయలేదు. నిన్న కళ్యాణం జరుగుతూ ఉంది. ఇవాళ కూడా గుళ్ళో కళ్యాణం జరుగుతుంది. చూస్తున్నారు కదా, సేమ్ కలర్ అండి. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి మ్యామ్. శారీ లుక్ అంతా కూడా చాలా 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 బాగుంటుంది. శారీ అంతా కూడా ఇంత అందమైన లుక్ అయితే ఉంటుంది మ్యామ్. ఎన్ని అయినా ఉంటాయి మ్యామ్, మీకు ఎన్ని కావాలన్నా ఉంటాయి శారీస్ ఇవి. చాలా అందమైన కలర్ అండి పర్పుల్ కలర్. ఇప్పుడు మంచి ట్రెండింగ్లో నడుస్తున్న శారీ మీకు చూపిస్తున్నాను కదా, చాలా చాలా బాగుంది. మనకు ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. అసలు క్లాత్ అయితే మీరు డెలివరీ ఇచ్చాక మీకు వచ్చాక మీరే చెప్తారు కదా, అసలు ఎంత స్మూత్గా ఉంటుందంటే అంత స్మూత్గా ఉంటుంది. మన సమ్మర్ టైంలో కూడా ఈజీగా క్యారీ చేయొచ్చండి, అంత బాగుంటుంది క్లాత్ వచ్చి. మంచి ట్రెండింగ్లో నడుస్తున్న శారీ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు, ఫాస్ట్గా తీసేసుకోండి. Only six fifty free shipping ma'am. Free షిప్పింగ్లో ఉన్నది, సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ ఉన్నది. ఫాస్ట్గా తీసేసుకోండి మ్యామ్ కావాలనుకున్న వాళ్ళు. ఇందులో మీకు ఎన్ని కావాలన్నా కూడా రెడీ ఉంటాయి, ఎన్ని అయినా కూడా ఉంటాయి మ్యామ్ శారీస్ వచ్చేవి. Only six fifty. మీకు ఏంటంటే పట్టు శారీ కట్టిన మోడల్ అయితే ఉంటుంది చూడండి. శారీ అంతా కూడా మీకు చూపిస్తున్నాను కదా, చాలా చాలా బాగున్నాయి మ్యామ్. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే తీసుకోవచ్చు. మీకు ఫ్రీ షిప్పింగ్ ఉన్నమాల కనీసం మీకు హండ్రెడ్ కావాలన్నా కూడా ఇస్తాను మ్యామ్ ఈ శారీస్లో అయితే. ఇలాంటివి అయితే మన దగ్గర ఇంకా చాలా మోడల్స్ అయితే ఉంటాయి. చూస్తున్నారు కదా, మనకు శారీ అయితే ఎంత లుక్గా ఉందో చూడండి, అసలు చాలా చాలా బాగుంటుంది.
హలో హలో నెక్స్ట్ ఇంకొచ్చిన యజమాని వచ్చేసండి.
నిత్యం కూర్చునేటువంటి యజమానులందరూ ఎలా వచ్చేసారు? ఈ రోజు కూర్చునేటువంటి వారు అమరెడ్డి గారు అటుపక్క వచ్చారు.
చూస్తున్నారు కదా మ్యామ్, మీకు ఎన్ని కావాలన్నా కూడా ఉంటాయి శారీస్ అయితే, చూసుకోవచ్చు. ఫాస్ట్గా బుకింగ్ అన్నది చేసుకోండి మ్యామ్. ఎల్లో కలర్ బోర్డర్ వస్తుంది, బ్లౌజ్ వచ్చి ఎల్లో వస్తుంది, మీకు పళ్ళు కూడా ఎల్లో కలర్ వస్తుంది. పర్పుల్ కలర్ మంచి అందమైన కలర్ అయితే ఉంది మ్యామ్. ఫాస్ట్గా బుకింగ్ అన్నది చేసుకోండి మ్యామ్ ఎవరన్నా సరే. చాలా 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 బాగున్నాయి మ్యామ్ శారీస్ వచ్చి. చూస్తున్నారు కదా, చాలా బ్యూటిఫుల్గా ఉంది. చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే వస్తుంది మ్యామ్. ఏంటంటే మనకి చిన్న చిన్న అకేషన్కి ఈజీగా క్యారీ చేయొచ్చు మ్యామ్. ఎందుకంటే చాలా చాలా లుక్గా ఉంటుంది శారీ కడుతుల్లోకి. ఇక్కడ కూడా నాకు చాలా మటుకు అయిపోయినాయండి ఇవి. ఇవి వచ్చి నేను ముప్పై శారీస్ ఏమో తెప్పించాను, అంతబోసి నా దగ్గర ఫైవ్ ఉన్నాయంటే మీరు ఆర్డర్ పెట్టుకుంటే ఎన్నైనా ఇస్తాను నేను. ఫాస్ట్గా బుక్ చేసుకోండి మ్యామ్. ఇంకా మంచి కలెక్షన్ అయితే ఉంది, వీడియోని ఎవరు స్కిప్ చేయకండి. ఇందులో మీకు ఎన్ని కావాలన్నా కూడా రెడీ ఉంటాయని చెప్పాను కదా శారీస్ అయితే, చూసుకోవచ్చు ma'am. Only six fifty free shipping ఉన్నది మ్యామ్. సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఉన్నది శారీ వచ్చి. మనకి ఏ ఛానల్లో అన్నా సరే ఇది ఎయిట్ ఫిఫ్టీ వరకు ఎయిట్ హండ్రెడ్ వరకు పెట్టారు. ఏ ఛానల్ అన్నా చెక్ చేసుకోండి మీరు, ఏ ఛానల్లో చెక్ చేసుకున్నా మీకు తెలుస్తుంది. అంత రీజనబుల్ ప్రైస్కి అయితే ఇస్తున్నాం మ్యామ్. ఫాస్ట్గా అన్నది బుకింగ్ చేసేసుకోవచ్చు. మీకు ఎన్ని శారీస్ కావాలన్నా ఉంటాయి. సేమ్ కలరే వస్తుంది మ్యామ్, శారీ వచ్చి సేమ్ కలర్ ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు మన ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ ఇస్తాను చూడండి, nine five seven three zero two eight seven double six ma'am. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఫాస్ట్గా స్క్రీన్ షాట్ చేసుకుని మెసేజ్ చేసేయండి మ్యామ్. మీరు టెన్ అడిగినా కూడా నేను రెడీ ఇస్తాను మ్యామ్, అన్నీ కూడా రెడీగా ఉన్నాయి. నెక్స్ట్ కలెక్షన్ కూడా చాలా బాగుంది మ్యామ్, వీడియోని స్కిప్ చేయకండి. పక్కనే వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉన్నది, కళ్యాణం జరుగుతుంది, అందుకు మీకు స్పీకర్ కూడా వినిపిస్తుంది చూడండి. నెక్స్ట్ కలెక్షన్ ఇదైతే ఇంకా అసలు మంచి మనకి ఇన్స్టాలో బాగా ట్రెండింగ్లో నడుస్తున్న శారీ మ్యామ్. మంచి రీజనబుల్ ప్రైస్కి అయితే ఇస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుకింగ్ చేసేసుకోవచ్చు మ్యామ్. ఈ శారీ కావాలనుకున్న వాళ్ళకి ఎన్నైనా ఉంటాయి మ్యామ్. ఈ శారీస్ కూడా మీకు ఎన్ని కావాలన్నా కూడా ఉంటాయి. శారీ లుక్ అంతా కూడా ఇలా అయితే ఉంటుంది చూడండి. చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే ఉన్నాయి మ్యామ్. మీరు వీడియోని స్కిప్ చేయొద్దు, ఇంకా మంచి మోడల్స్ ఉన్నాయి, రీజనబుల్ ప్రైస్కి ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు తెలుస్తుంది. మీకు శారీ అంతా కూడా బోర్డర్ కానీ శారీ అంతా కూడా చూసారా, మనకు ఫ్లోరల్ డిజైన్లో ఎంత హైలైట్గా ఉందో శారీ వచ్చి చాలా చాలా లుక్గా ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే తీసుకోండి మ్యామ్.
చాలా చాలా బాగుంది చూడండి. శారీ వచ్చి ఇలా ఉంటుంది చూడండి మ్యామ్. జరీ బార్డర్ ఇదంతా కూడా. క్లాత్ వచ్చి క్వాలిటీ చాలా చాలా బాగుంటుంది మ్యామ్. శారీ వచ్చి క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. జరీ బార్డర్ మ్యామ్, ఇదంతా జరీ బార్డరు. మీకు శారీ అంతా కూడా డిజైన్ అయితే ఇలా ఉంటుంది చూడండి ma'am. Only five double nine ma'am. ఇది వచ్చి ఫైవ్ డబల్ నైన్. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోవచ్చు. మీకు వేరే ఎక్కడన్నా కూడా చాలా ప్రైస్ అయితే ఉంటుంది మ్యామ్. అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి మ్యామ్. మీకు బ్లౌజ్ వచ్చి ఇలా ఉంటుంది, చిన్న బుటీ అయితే వస్తుంది చూడండి బ్లౌజ్కి. చాలా చాలా బాగుంది మ్యామ్. అసలు శారీ కడితే మటుకు మంచి లుక్ అయితే ఉంటుంది. మీరు శారీ చూడొచ్చు. శారీ అయితే ఇలా ఉంది చూడండి. ఇందులో కూడా మీకు ఒకటే కలర్ వస్తుంది మ్యామ్. మీకు ఎన్ని కావాలన్నా కూడా రెడీగా ఉన్నాయి శారీస్ ఇవి. Only five double nine ma'am, free షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఫైవ్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకోవచ్చు మ్యామ్. మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను అందుకని చెప్పేసి మీకు ఎలా ఉందో శారీ అంతా ఎలా ఉందో కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి మ్యామ్. ఫాస్ట్గా చూసుకోండి మ్యామ్. ఇది వచ్చి ఫైవ్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఉన్నది. ఫైవ్ డబల్ నైన్కి ఫ్రీ షిప్పింగ్లో ఉన్నది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది చూడండి. మనకి ఇదంతా కూడా zari border ma'am, zari border, ఇదంతా కూడా జరీ బార్డర్ వస్తుంది. మీకు ఎన్ని కావాలన్నా కూడా ఆర్డర్ ఇచ్చుకోవచ్చు మ్యామ్. ఎన్ని కావాలన్నా కూడా రెడీగా ఉంటాయి ఈ శారీస్. ఫైవ్ డబల్ నైన్కే ఫ్రీ షిప్పింగ్లో ఉంది మ్యామ్. ఫాస్ట్గా చూసుకోండి శారీస్. చాలా చాలా బాగున్నాయి మ్యామ్. క్లాత్ కూడా చాలా స్మూత్గా అంటే చాలా స్మూత్గా ఉంటుంది. లైట్ వెయిట్ శారీ వచ్చి లైట్ వెయిట్ ఉంటుంది చూడండి. కావాలనుకున్న వాళ్ళు స్పీడ్గా అయితే ఆర్డర్ పెట్టేసుకోవచ్చు మ్యామ్. తొందరగా సోల్డ్ అవుట్ అయిపోతే. మనకి జరీ బార్డర్ చూసారా, చాలా చాలా బాగుంది.
అన్నీ అవైలబుల్గానే ఉన్నాయి మ్యామ్. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీకు ఫోన్ నెంబర్ వచ్చి nine five seven three zero two eight seven double six ma'am. దానికైతే మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. అవైలబిలిటీ కూడా చెక్ చేసుకోక్కర్లేదు. చూస్తున్నారు కదా మ్యామ్, శారీ వచ్చి ఇలా ఉన్నది, చాలా చాలా బాగుంటుంది. ఇందులో అన్నీ కూడా సేమ్ కలర్స్ వస్తాయి మ్యామ్, అన్నీ కూడా సేమే ఉంటాయి. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోవచ్చు. మీకు ఎన్ని కావాలన్నా కూడా ఆర్డర్ ఇచ్చేసుకోవచ్చు మ్యామ్. ఇవి ఎన్నన్నా దొరుకుతాయి మీకు శారీస్. తొందరగా అన్నది ఫినిష్ చేస్తాను మ్యామ్, ఎందుకంటే ఇక్కడ కళ్యాణం జరుగుతుంది కదా, దానికోసం ఫాస్ట్గా అన్నది బుక్ చేసుకోండి మ్యామ్. ఫాస్ట్గా అన్నది చేసుకోండి మ్యామ్. మీకు ఇవి ఎన్ని శారీస్ కావాలన్నా ఉన్న ఉంటాయి. తక్కువ టైంలోనైతే నేను ఫినిష్ చేసేస్తాను లైవ్. ఇవైతే మీకు అవైలబిలిటీ కూడా చెక్ చేసుకోక్కర్లేదు మ్యామ్. కావాలనుకున్న వాళ్ళు ఫోన్ నెంబర్కి అయితే పేమెంట్ వేసేసేయండి, బుక్ చేసేసుకోవచ్చు. Nine five seven three zero two eight seven double six ma'am. కింద కూడా ఇచ్చాను చూడండి స్క్రీన్ మీద. ఇవైతే అవైలబిలిటీ చెక్ చేసుకోక్కర్లేదు మ్యామ్. ఈ శారీస్ ఒకటి, ఈ శారీస్ ఒకటి అవైలబిలిటీ చెక్ చేసుకోక్కర్లేదు. మీకు ఎన్ని కావాలన్నా ఆర్డర్ ఇచ్చేసేయచ్చు. మీరు పేమెంట్ అన్నది వేసేస్తే ఫోన్పే, గూగుల్ పే ఉంటుంది మ్యామ్. ఆ నెంబర్కి వచ్చి నేను పంపించేస్తాను మీకు. ఫాస్ట్గా చూసుకోండి మ్యామ్. నెక్స్ట్ కలెక్షన్ వచ్చి ఇది కూడా మనకు ఇప్పుడు బాగా ట్రెండింగ్లో నడుస్తున్న శారీ మ్యామ్. ఇదైతే ఫోర్ డబల్ నైన్కే ఉంది మ్యామ్. నేను మరీ మరీ చెప్తున్నా, ఫోర్ డబల్ నైన్కే ఫ్రీ షిప్పింగ్లో ఉన్నది శారీ వచ్చి.
ఫాస్ట్గా చూసుకోండి మ్యామ్. శారీ వచ్చి ఇలా ఉంటుంది చూడండి. ఇది వచ్చి మనకి ప్రింట్ మ్యామ్. ఇది వచ్చి ప్రింటు. హ్యాండ్ వాషే చేయాలి, బ్రష్ వాష్ కూడా చేయకూడదు, మిషన్లో కూడా వేయకూడదు, మెయిన్గా చెప్తున్నాను. ఇదైతే మటుకు ప్రింట్ మ్యామ్. ఇది వచ్చి మీకు ప్రింట్ ఉంటుంది, హ్యాండ్ వాషే చేసుకోవాలి. ఇది వచ్చి
ఎంత పిన్ని?
ఓయ్ ఓయ్ ఏమ్మా చెప్పు,
డ్రెస్ చేంజ్ చేసుకుంటున్నావా?
ఇప్పుడు వీడియో చేస్తున్నానమ్మా.
ఇక్కడ బయట స్పూన్స్ పెట్టానే.
ఓకే ఓకే, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది వచ్చి మనకి ఎల్లో కలర్, ఇది వచ్చి బ్లూ కలర్ ఉన్నది. శారీ డిజైన్ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది వచ్చి నేను ముందే చెప్తున్నాను చూడండి, ఇది వచ్చి ప్రింట్. హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు కానీ బ్రష్తో కొట్టకూడదు అండ్ మిషన్లో వేయకూడదు, అందుకు ముందే చెప్తున్నాను. ఫోర్ డబల్ నైన్ మ్యామ్. ఇది వచ్చి ఫోర్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఉంది. మీకు శారీ అంతా కూడా ఇలా ఉంటుంది చూడండి. అంటే మనకి ఇక్కడ ఇది ఏ కలెక్షన్ అన్నా సరే మనకి ప్రింటే వస్తుంది మ్యామ్. బ్లౌజ్ వచ్చి ఇలా వచ్చింది చూడండి. మనకి ఎల్లో కలర్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. పళ్ళు కూడా ఎల్లో కలర్ వస్తుంది, బోర్డర్ కూడా ఎల్లో కలర్ వస్తుంది. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా ఇందులో కలర్స్ అయితే ఉన్నాయి మ్యామ్. శారీ లుక్ అంతా కూడా మీకు ఇలా ఉంటుంది. ఇదైతే ఓపెన్ చేసి చూపించాను కాబట్టి శారీ లుక్ అంతా కూడా ఇలా ఉంటుంది, చూసుకోవచ్చండి. ఫోర్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఉన్నది మ్యామ్. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవైతే మీకు కలర్స్ కూడా ఉన్నాయి మ్యామ్, కలర్స్ ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే పెట్టేసుకోవచ్చు ఇందులో. ఇదైతే కలర్స్ ఉన్నాయి చూడండి. ఇదైతే blue colour and yellow colour వచ్చింది. ఇది వచ్చి చాలా చాలా బాగున్నాయి చూడండి మ్యామ్. ఇది వచ్చి ఇందులో కలర్స్ అయితే ఉన్నాయండి, కలర్స్ ఉన్నాయి చూపిస్తాను ఇందులో. ఇది వచ్చి yellow colour and blue colour కాంబినేషన్లో వచ్చింది చూడండి. శారీ అంతా కూడా మీకు లుక్ ఇలాగే ఉంటుంది శారీ అంతా కూడా. ఇది వచ్చి ప్రింట్ అని చెప్పాను కదా, ప్రింట్ చూడండి మీకు దగ్గర నుంచే చూపిస్తున్నాను. హ్యాండ్ వాష్ చేసుకోవాలండి ఇది వచ్చి. నెక్స్ట్ శారీ వచ్చి ఇది చూడండి. నెక్స్ట్ శారీ వచ్చి ఇది చూడండి. ఫోర్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఉంది మ్యామ్. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే తీసేసుకోవచ్చు.
చూడండి మ్యామ్. లైక్ చేస్తారు మ్యామ్. చేసేవాళ్ళు ఇంట్రెస్ట్ అస్తమానం మనం అడగలేం కదా! చేసేవాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు చేస్తారు, లేకపోతే చేయరు. ఒక మ్యామ్ అంటున్నారు లైక్ చేయట్లేదు కదా అని, ఎవరిష్టం వాళ్ళదండి. మనం ఎవరిని కూడా ఫోర్స్ చేయలేము. చూస్తున్నారు కదా, ఇదైతే ఇలా ఉందో చూడండి. ఫాస్ట్‌గా అయితే కావాలనుకున్నవారు ఫోర్ డబల్ నైన్ మ్యామ్. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు. లైక్ చేయటం కూడా మ్యామ్ అందరికీ కూడా ఎలా లైక్ చేయాలో లైవ్ వీడియోలో తెలియదు మ్యామ్. పైన త్రీ డాట్స్ ఉంటాయి మ్యామ్. అది క్లిక్ చేస్తే లైక్ బటన్ వస్తుంది, అది చూ లైక్ చేయొచ్చు మ్యామ్. ఓకే మ్యామ్. ఇది వచ్చి orange colour and peacock green ma'am. మంచి కలర్ కాంబినేషన్ అయితే ఉన్నది. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోవచ్చు మ్యామ్. నెక్స్ట్ కలర్ వచ్చి blue and pink colour ma'am. Okay ma'am, pink colour and blue colour చూడండి. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోవచ్చు. మీకు ఫస్ట్ శారీ అంతా ఓపెన్ చేశాను కదా, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ప్రింట్ అయితే ఉంటుంది మ్యామ్. ఇదైతే జరీ అయితే కాదు, ప్రింట్ మెయిన్ మెయిన్గా చెప్తున్నాను మళ్ళీ బుక్ చేసుకునే వాళ్ళకి. ఇందులో కలర్స్ అయితే ఉన్నాయి మ్యామ్. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే తీసేసుకోవచ్చు. నెక్స్ట్ కలర్ వచ్చి ఇది చూడండి. కావాలనుకున్న వాళ్ళు ఇవన్నీ కూడా కలర్స్ ఉన్నాయి మ్యామ్. ఎవరైనా కావాలనుకుంటే మటుకు బుక్ చేసుకోవచ్చు. ఇవి వచ్చి మీకు శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి కలర్ కాంబినేషన్లో అయితే ఉన్నాయి చూడండి. ఇది వచ్చి పర్పుల్ కలర్ వచ్చింది, కింద బార్డర్ వచ్చి. ఫాస్ట్గా అన్నది చూడండి మ్యామ్. నెక్స్ట్ కలర్ వచ్చి ఇందులో రెడ్ అండ్ పికాక్ గ్రీన్లో ఉన్నది చూడండి.
ఫాస్ట్గా చూసుకోండి మ్యామ్. రెడ్ కలర్ బార్డర్ అయితే వచ్చింది మనకు, పికాక్ గ్రీన్ అయితే వచ్చింది. శారీ అంతా కూడా ఇలాగే ఉంటుంది. ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపించాను కదా మ్యామ్. ఇదే పళ్ళు వస్తుంది, ఇదే బ్లౌజ్ వస్తుంది. క్లాత్ అయితే స్మూత్గా ఉంది మ్యామ్. క్లాత్ వచ్చి చాలా స్మూత్గా ఉన్నది. మీకు ఇది వచ్చి ప్రింట్ అయితే ఉంది చూడండి, మరీ మరీ చెప్తున్నాను నేను, ఎందుకంటే చెప్పకుండా తీసేసుకుని మళ్ళీ ఇంటికి వచ్చాక మ్యామ్ ఇది జరీ అనుకున్నాం అనుకుంటారు కదా, అందుకని చెప్పి ఇది చెప్తున్నాను ముందే ప్రింట్ అని చెప్పేసి. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోవచ్చు మ్యామ్. శారీ లుక్ అంతా కూడా ఇలా ఉంటుంది చూడండి. నెక్స్ట్ ఇందులో కలర్ వచ్చి నెక్స్ట్ కలర్ వచ్చి పింక్ అండ్ బ్లూ కలర్ అండి. చూస్తున్నారు కదా ma'am, pink and blue colour. చూ శారీ అంతా కూడా ఇలా అయితే ఉంటుంది చూడండి మ్యామ్. చాలా చాలా బాగున్నదండి. మీకు శారీ అన్నది చాలా లుక్గా ఉన్నది, క్లాత్ వచ్చి చాలా స్మూత్గా ఉన్నది. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోవచ్చండి. ఇందులో వచ్చి next colour yellow and red colour అండి, మె మెరూన్ కలర్. ఇది వచ్చి మీకు శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది చూడండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుందండి. Four double nine. Phone number వచ్చి nine five seven three zero two eight seven double six ma'am. కావాలనుకున్న వాళ్ళు దానికి ఆర్డర్ అయితే చేసేసుకోవచ్చు. ఇది వచ్చి ఫోర్ డబల్ నైన్ మ్యామ్. ఈ శారీస్ వచ్చి ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి, అన్నీ కూడా ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి మ్యామ్. శారీ లుక్ అంతా కూడా ఇలా ఉంటుంది మ్యామ్. చాలా చాలా స్మూత్గా అయితే ఉన్నాయి చూడండి క్లాత్లు. ఈ కలర్తో ఫైనల్ మ్యామ్. ఈ అయితే ఇన్ని కలర్స్ అయితే ఉన్నాయి చూడండి, సెవెన్ కలర్స్ ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే తీసేసుకోవచ్చండి.
నెక్స్ట్ వచ్చి ఇవి కూడా చాలా చాలా స్మూత్గా ఉంటాయి మ్యామ్. క్లాత్ వచ్చి కింద వచ్చి మనకి ఇలా కట్ వర్క్ షేప్ అయితే వస్తుంది చూడండి. ఇలా కట్ వర్క్ షేప్ వస్తుంది. ఇది వచ్చి మనకి మిర్రర్ వర్క్ అయితే వస్తాయండి. ఇది కూడా ఫోర్ డబల్ నైన్కి ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి చూడండి మ్యామ్. ఇవి అయితే త్రీ కలర్స్ ఉన్నాయి అంతే. మన కింద అంతా కూడా ఇలా కట్ వర్క్ అయితే వస్తుంది. ఇందులో త్రీ కలర్స్ ఉన్నాయి మ్యామ్. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే తీసేసుకోవచ్చు. కింద వచ్చి కట్ వర్క్ షేప్ వస్తుంది. ఇందులో నెక్స్ట్ కలర్ వచ్చి ఆరెంజ్ కలర్ మ్యామ్. ఇదైతే క్లాత్ అయితే చాలా చాలా స్మూత్గా ఉంది మ్యామ్. ఏంటంటే త్రీ శారీసే ఉన్నాయని చెప్పేసి నేను ఫోర్ డబల్ నైన్కే పెట్టేస్తున్నాను. ఇవి వచ్చి సిక్స్ ఫిఫ్టీ వరకు సేల్ చేసాం మ్యామ్. ఇవి వచ్చి చాలా చాలా బాగుంటాయి శారీస్ వచ్చి. కింద అంతా కూడా మనకి ఇలా మిర్రర్ వర్క్ అయితే వచ్చేస్తుంది. థ్రెడ్ అండి, ఇదంతా కూడా థ్రెడ్. కింద వచ్చి థ్రెడ్తోనే కట్ వర్క్ అన్నది వస్తుంది చూడండి. ఇది ఆరెంజ్లోనే కింద వచ్చి మనకు ఆరెంజ్ కలర్ బోర్డర్ అయితే వస్తుంది చూడండి. సెల్ఫ్ వచ్చేసింది. ఇది వచ్చి ఇది వచ్చి మీకు పింక్ కలర్ అయితే వచ్చింది చూడండి. ఇందులో టూ కలర్స్ ఉన్నాయి. ఎవరన్నా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే తీసుకోవచ్చమ్మా. ఇది వచ్చి క్లాత్ వచ్చి చాలా స్మూత్గా అయితే చాలా స్మూత్గా ఉన్నది చూడండి. మనకు జార్జెట్ ఇది వచ్చి క్లాత్ వచ్చి చాలా అంటే చాలా బాగుంటుంది మ్యామ్. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోవచ్చు. ఫోర్ డబల్ నైన్కే ఉన్నదండి. అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఉన్నది మీకు. ఫాస్ట్గా తీసుకోండి మ్యామ్. కావాలనుకున్న వాళ్ళు మన ఫోన్ నెంబర్కి అయితే మీరు వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయొచ్చండి. ఇవైతే త్రీ కలర్సే ఉన్నాయి. మీకు చాలా రీజనబుల్గా ఉన్నాయి ఈ శారీస్ అయితే. ఎందుకంటే ఇవి నేను సిక్స్ ఫిఫ్టీ వరకు సేల్ చేశాను. ఇవి వచ్చి ఫోర్ డబల్ నైన్కి పెట్టేశాను. అది కూడా ఫ్రీ షిప్పింగ్లో పెట్టాను చూడండి. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా తీసేసుకోండి. వాళ్ళ లైవ్ అయితే తొందరగా ముగించేస్తున్నాను. కళ్యాణం జరుగుతుంది కదా ఇక్కడ గుళ్ళో, దానికోసం అని చెప్పేసి. Okay ma'am, thank you so much అందరికీ కూడా.